హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. అంటే సండే రోజు 2 రోజులు కలిపి ఇంకా ఈ వ్లాగ్ అయితే పెట్టాను. అలాగే సాటర్డే రోజు మేము rajahmundry అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా రోజు మార్నింగ్ నుంచి కూడా ఇంకా వర్షం అయితే పడుతూ ఉంది. మార్నింగ్ 10:30 ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా వర్షం పడుతుంది కదా, చాలా కూల్గా అయితే వెదర్ అయితే చాలా నీట్గా బాగుందనమాట. ఇంకా కొన్ని షాపింగ్కి అయితే వెళ్ళాము. అలాగే ఇక్కడ వచ్చి మేము అది ఆద్య కోసం అని చెప్పి హెయిర్ బ్యాండ్స్ కోసం అని వెళ్తుంటే ఇంకా అక్కడైతే ఈ షాప్ అయితే కనిపించింది అనమాట. చాలా బాగుంది. అంటే పిల్లల కోసం ఏదైనా సరే అక్కడ అంటే వాళ్ళ యాక్టివిటీస్కి సంబంధించి అన్నీ ఉన్నాయి. పిల్లలకి ఏ ఏజ్ని బట్టి ఎలాంటి యాక్టివిటీస్ టాయ్స్ కావాలో వాటికి సంబంధించి అయితే అన్నీ వాళ్ళు చూపిస్తున్నారు అనమాట. అంటే మనకు ఫస్ట్ ఇయర్ మంత్స్ బేబీ వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీస్కి ఆడుకోవడానికి, అంటే ఇప్పుడు పిల్లలు ఎక్కువగా ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు కదా, అలా కాకుండా ఇలాంటివి ఏమన్నా కొని చూపిస్తూ ఉండి ఆడిస్తూ ఉంటే కొంచెం వాళ్ళ యాక్టివిటీస్ కొంచెం బ్రెయిన్ డెవలప్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవ్వచ్చు. అందుకే ఇంకా అక్కడ చూస్తున్నాను అనమాట. అంటే నేను ఆల్రెడీ ఫస్ట్ నుంచి కొన్ని తీసుకున్నాను, కానీ ఎక్కువగా తీసుకోను, కానీ ఇలా ఒక్కొక్కటి అలా తనకి టైం పాస్ అవ్వడానికి కొన్ని అయితే అలా తీసుకున్నాను. కొన్ని అక్కడైతే ఆల్ఫాబెటిక్స్ అయితే తీసుకున్నాను, బాగానే అనిపించాయి. బర్త్డే డెకరేటివ్ ఐటమ్స్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు క్రిస్మస్ కదా, ఇంకా క్రిస్మస్కి సంబంధించినవి అయితే అసలు ఎన్ని ఉన్నాయో అంటే అసలు చాలా ఉన్నాయన్నమాట. నేను చాలాసార్లు అక్కడికి వెళ్ళాను, కానీ అదే నేను హెయిర్ బ్యాండ్స్కి అలా వెళ్తూ ఉంటాను, కానీ అక్కడికి దాని ఎదురుగానే షాప్ ఉందన్నమాట. కానీ ఇప్పుడు నేను ఇలా చూడలేదు. కానీ వాటితో అయితే ఆద్య చాలా బాగా ఆడుకుందనమాట. ప్రతిదీ చూసి కావాలనడం, ఇలాగ అక్కడ ఎక్కడో దూరంగా ఉండి గుర్రం కనిపిస్తే అది తీయించిందనమాట. కానీ ఎక్కడానికైతే అసలు భయపడింది. ఫస్ట్ ఎక్కింది కానీ తర్వాత కొంచెం భయపడింది అనమాట. ఇంక తర్వాత అసలు తీసుకోలేదు. కావాలంటే తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా అంత ఏమీ ఇంట్రెస్ట్ చూపించలేదనమాట ఆద్య కూడా. ఇంకా అలాగే ఇంకా చెప్పాను కదా హెయిర్ బ్యాండ్ కోసం అని వెళ్ళి ఇంకా అక్కడికి వెళ్ళామని చెప్పి ఇంకా పాప హెయిర్ బ్యాండ్ కోసం అని చెప్పి చూస్తున్నాను. కాకపోతే తనకి అది గాజులు అయ్యో బాగున్నాయి అని చెప్పి సరదాగా అలా చూస్తున్నాం అనమాట. చూడడానికి చాలా బాగున్నాయి, కానీ ఆద్యకి ఏం వేయం, జస్ట్ అలా కొనడం తప్పించి తక్కువ వేయడం. కానీ చూడడానికి అయితే చాలా బాగున్నాయి అనమాట. అలాగే ఒక హెయిర్ బ్యాండ్ మాకు కావాల్సింది అయితే తీసుకుని వచ్చేసాము. అలాగే rajahmundryలోనే కొన్ని పువ్వులు అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇది వచ్చి సండే రోజు, అంటే సాటర్డే పువ్వులు తీసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. సాటర్డే మేము వచ్చేసరికి ఇంకా అలా 4 అలా అయిపోయింది అనమాట. వచ్చేటప్పుడు ఈ పువ్వులు తీసుకున్నాము. ఇంకా సండే రోజు అయితే ఈ పువ్వులన్నీ గుచ్చుతున్నాం అనమాట. ఇంకా సండే అంటే లాస్ట్ ఆ రోజు karthikamasam lastday కదా. మేము ఫస్ట్ రోజు నా ముందు వ్లాగ్స్ చూస్తే అర్థమై ఉంటుంది. మేమైతే ఫస్ట్ రోజు కార్తీక అది ఆకాశ దీపం అయితే పైకి ఎత్తాం కదా. ఇంకా ఫస్ట్ ఎవరైతే ఎత్తారో సేమ్ అలాగే లాస్ట్ రోజు కూడా ప్రసాదం పెట్టి లాస్ట్ రోజు కూడా అలాగే ఆకాశ దీపం అయితే ఎత్తాలన్నమాట. ఇంకా అందుకోసం అని చెప్పి పువ్వులన్నీ తీసి ఇలా గుచ్చుతున్నాం అనమాట. అంటే డైరెక్ట్గా ఇలా మాలల్లా కొంటే చాలా ఎక్కువగా అయిపోద్ది కదా అని చెప్పి ఇలా విడిగా అయితే పువ్వులు తీసుకుని మొత్తం అన్ని కొన్ని అయితే మాల కట్టేశాను. బంతి పువ్వులన్నీ కూడా ఇంకా గుచ్చేసాను అనమాట. డైరెక్ట్గా అలా మాలల్లా తీసుకుంటే అసలు చాలా ఎక్కువగానే అయ్యేది, కానీ మాకు ఇలా విడిగా పువ్వులు తీసుకోవడం వల్ల మొత్తం అన్ని 300కి వచ్చేసాయి. కానీ చాలా మాలలే అయ్యాయి అనమాట పెద్ద పెద్దగాను.
అలాగే కొన్ని అయితే శివాలయంలో ఇచ్చేసి ఇంకొన్ని మాకు ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి గుడికి వెళ్ళాలన్నమాట. కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి గుడిలో లాస్ట్ డే అదే ఆ రోజు అయితే మేము దీపాలు పెట్టుకుంటున్నాము. ఇంకా కొండపై వరకు దీపాలు పెడతారనమాట. ఇంకా దీపాలు పెట్టడం కోసమని ఇంకా ఆ రోజు వెళ్తాం కదా, ఇంకా అక్కడికి ఇక్కడికి పువ్వులు అయితే మొత్తం అన్ని గుచ్చామన్నమాట. సాటర్డే రోజు స్టార్ట్ అయింది వర్షం. ఇంకా అలా సండే అయితే మొత్తం కంప్లీట్గా అలా పడుతూనే ఉంది. ఇంకా అప్పటికి 2:30 అలా అయిపోయిందనమాట. చూడాలి ఇంకా ఆ రోజు సాయంత్రం దీపాలు పెట్టడం కదా, ఎలా అవుతుందో ఏంటో అనుకున్నాం. కానీ మేము వెళ్ళేసరికి కూడా 6 ఆ టైం వరకు అలా చినుకులు పడుతూనే ఉన్నాయి. కానీ తర్వాత దీపాలు పెట్టే టైంకి అయితే అసలు వర్షం అయితే బాగా తగ్గిపోయిందనమాట.
చాలు ఇంకదా, చాలు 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 చాలు.
ఇంకా ఫస్ట్ లక్ష్మీనరసింహస్వామి గుడికి అయితే వెళ్ళాము అక్కడ దీపాలు పెట్టడానికి. తర్వాత వచ్చి అక్కడ అయిపోయాక అప్పుడు మా ఊరి శివాలయానికి అయితే వస్తామన్నమాట. ఇక్కడ వచ్చి మేము వెళ్ళేసరికి కరెక్ట్గా 6 ఆ టైంకి వెళ్ళాము. కానీ మొత్తం దీపాలు అయితే పెట్టేశారు. వర్షం కదా, మొత్తం అంతా తడిగా ఉంది. కానీ ఎలా అవుతుందో ఏంటో అనుకున్నాము. కానీ చాలా బాగా అయిందనమాట. అసలు దీపాలు వెలుగుతాయి అని మేము వెళ్ళేసరికి కూడా ఇంకా చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. అలాగా ఇక్కడ వచ్చి కార్తీక మాసంలో ఈ నెల రోజులు కూడా అంటే రోజుకొకళ్ళు అన్నట్టు ఇలా దీపాలు పెట్టిస్తారనమాట. కొండ పై వరకు కింద నుంచి ప్రతి మెట్టికి అటువైపు ఇటువైపు ఒక చిన్న చిలుల్లా ఉండి దాని మీద ఒత్తులు వేసి ఆయిల్ వేస్తారు. ఇంకా అలాగే మొత్తం వెలిగిస్తూ ఉంటారనమాట. ఫస్ట్ ఇక్కడ పాదాల దగ్గర పూజ చేయించి అక్కడ ఒక పెద్ద ప్రమిద అయితే ఉంటుంది. దానికి ముందు అది వెలిగించేశాక అప్పుడు మిగతా కొండ దగ్గర మెట్లన్నీ వెలిగించుకుంటూ వెళ్తారనమాట. అందరూ అదే వచ్చిన వాళ్ళందరూ వెలిగించుకుంటూ వస్తారు. కానీ లాస్ట్ ఇయర్ కూడా చేయించాము ఇలాగే, సేమ్ ఇంక ఈ ఇయర్ కూడా ఇలాగే వేయించారనమాట. ఇంకా కొండ దగ్గర అదే మనం మెట్లు ఎక్కే ఆ కొండ దగ్గర ముందు ఈ పాదాలు అయితే ఉంటాయన్నమాట. మొత్తం మేము వెళ్ళేసరికి మొత్తం రెడీ చేస్తారు. అంటే లాస్ట్ ఇయర్ అయితే మేము వెళ్ళేసరికి ఇక్కడ మొత్తం మేమే వెళ్ళి ఆ పసుపు రాసి ఇలా బొట్లు అయితే పెట్టాలి. కానీ ఈ ఇయర్ అయితే మొత్తం మేము వెళ్ళేసరికి మొత్తం అన్నీ కూడా రెడీ చేస్తారనమాట. మనం పట్టుకెళ్ళిన పువ్వులు అయితే ఇంకా వేసుకోవాలి. ఇంకా బ్రాహ్మణులు వచ్చిన తర్వాత కొన్ని పూజలు అయితే చేయిస్తారనమాట. చేయించాక అక్కడ ఫస్ట్ మన చేత దీపం వెలిగించేశాక అప్పుడు మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ ప్రతి మెట్టికి కూడా దీపాలు అయితే వెలిగించుకుంటూ ఇంకా పై వరకు వెళ్తారనమాట. అప్పటికే ఇంకా జనం వచ్చేసి రెడీగా ఉండేవారు. కాకపోతే ఏంటంటే వర్షం కదా, అందుకే ఎవరు రాలేదు. ఇంకా ఎవరు రారేమో, చాలా తక్కువగా వస్తారేమో అనుకున్నాం. కానీ ఇంకా ఒక పావు గంట టైంకి ఇంకా చాలా ఎక్కువగానే వస్తారనమాట. ఇంకా ఎవరు రాలేదు కదా, అక్కడ ఆల్రెడీ అన్నీ సర్దేశారు కాబట్టి ఇంకా గుడి దగ్గర అదే లోపల కింద గుడి ఉంటుంది కదా, గుడి దగ్గరికి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఇంకా వెళ్తున్నాం. కార్తీక మాసంలో నెల రోజులు కూడా అక్కడ భోజనాలు పెడతారనమాట. అందుకే అక్కడ మొత్తం అంతా జారిపోతూ ఉంది, వర్షానికి ఇంకా జారిపోతూ ఉందనమాట. ఇంకా కింద గుడిలో అయితే మొత్తం ఆల్రెడీ అప్పటికి దీపాలు అయితే వెలిగించేశారు. కొండపైన మాత్రం ఇంకా అప్పుడే స్టార్ట్ అవ్వలేదనమాట. ఫుల్ దీపాలు అయితే నీట్గా పెట్టేశారనమాట. చాలా బాగుంది.
అక్కడ వరకు వీడియో తీయడానికి అయితే పర్వాలేదండి. అక్కడ నుంచి మాత్రం ఇంక దేవుడిని వీడియో తీయడానికి అయితే అస్సలు ఒప్పుకోరు అనమాట. ఇంకా అప్పుడు పంతులు గారు అయితే చూసారు నీ వీడియో తీయడం, తీయొద్దు వద్దమ్మా అని చెప్పి అనేసరికి ఇంకా వీడియో అయితే ఆపేసాను అనమాట. అందుకే దేవుడు అంత క్లియర్గా అయితే కనిపించలేదు. కానీ నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు కొంచెం క్లియర్గా కనిపించడానికి అని చెప్పి కొంచెం జూమ్ చేశాను అనమాట. ఇక్కడ కొంచెం క్లియర్గా కనిపిస్తాడు. ఇక్కడ ఫస్ట్ దేవుడిని దర్శించేసుకుని తర్వాత పాదాల దగ్గరికి, అదే కొండపైన దీపాలు పెట్టడానికి అయితే పాదాల దగ్గర ఫస్ట్ మనం దీపం పెట్టాలి కదా, అక్కడికైతే వెళ్ళాము. ఫస్ట్ అయితే ఎవరు రాలేదు కాబట్టి ఇంక మేము వెళ్ళేసరికి అందరూ వచ్చేసారనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయ్యింది. కాకపోతే ఏంటంటే వీడియో తీయడానికి అయితే అస్సలు లేదనమాట. మేమే పూజ చేసి చేసుకోవాలి కాబట్టి ఇంకా వీడియో తీసేవాళ్ళు అసలు ఎవరు లేరనమాట. అసలు అక్కడ వీడియో అయితే అసలు ఏమీ తీయలేదు. నేను వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో తీసిన వీడియో అయితే అలా పోస్ట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత వీడియో అయితే అస్సలు లేదనమాట. ఇంకా అక్కడ పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా మా ఊరు శివాలయం గుడికి అయితే వచ్చేసాము. ఇంకా ఎలా వేశారు, అది నేను మాల కట్టాను కదా పువ్వుల మాల అని చెప్పి, అది ఎలా వేశారు ఏంటని చెప్పి పల్లకిలో ఉత్సవ విగ్రహాలకి అని అలా చూస్తున్నాను అనమాట. ఇంకా నేను కట్టిన కొన్ని మాలలు అయితే ఇక్కడికి ఎలా వేశారా అని చెప్పి చూస్తున్నాను. చాలా బాగా వేశారు. అలాగే మేము వెళ్ళేసరికి ఇంకా అక్కడ ఆకాశ దీపం కూడా ఎత్తేసారు. అదే మా అత్తయ్య గారు ఎత్తారండి. అంటే మేము అక్కడికి వెళ్ళాం కాబట్టి ఇక్కడ అత్తయ్య గారు ఎత్తారనమాట. కార్తీక మాసంలో లాస్ట్ రోజనే చెప్పొచ్చు. ఇంకా ఆ రోజుతో అయితే అమావాస్య కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఆ రోజే ఇంకా మాక్సిమం కార్తీక మాసం లాస్ట్ డే అనే చెప్పారనమాట. అది అయితే ఫస్ట్ గుడికి వచ్చేది మాత్రం వీటి గురించి అనమాట. ఇంతకు ముందు ఒకటే ఉండేది, చాలాసార్లు నా వీడియోలో కూడా పోస్ట్ చేశాను. బట్ ఇప్పుడైతే దానికి తోడుగా ఇంకొకటి తీసుకొచ్చారు. చాలా రోజులైంది తీసుకొచ్చి. ఇంకా వాటికైతే టమాటా అయితే తీసుకొచ్చింది అనమాట. ఆ రెండింటిని అది కింద కబడ్డీ ఆడుకుంటున్నారనమాట పిల్లలు. వాటికి అడ్డంగా అడ్డుగా ఉంటుందని చెప్పి అనుకుంటా పైన పెట్టారనమాట. ఆ రెండు అలా పడుకుని ఉన్నాయి. కాసేపు వాటితో ఆడుకుని ఇంకా వాళ్ళు కబడ్డీ ఆడుకుంటున్నారు కదా, ఇంకా వాళ్ళు ఎలా ఆడుతున్నారో చూసి అలానే ఆడుతుంది అనమాట ఆద్య కూడా. ఇంకా అలా కాసేపు అయితే ఆద్య వాళ్ళతో ఆడుకుంటుంది, తాబేలుతో కూడా కాసేపు అలా టైం పాస్ చేస్తుంది కదా అని చెప్పి చాలాసేపు ఇంకా గుడిలోనే అలా కూర్చున్నాం అనమాట. అంటే ఈ కంటిన్యూస్గా ఈ కార్తీక మాసం డైలీ కూడా వెళ్ళేవాళ్ళం గుడికి. ఇంకా ఇప్పుడు నుంచి వెళ్ళాలన్నా అంటే ఎప్పుడో సోమవారం అలా వెళ్తూ ఉంటాం కానీ డైలీ అంటూ కంటిన్యూస్గా వెళ్ళాం కదా. అలాగే కాసేపు ఇంకా అలా ఆడుకుంటుందని చెప్పి కాసేపు అలాగ అక్కడ కూర్చుని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇదండి ఇంకా సండే రోజు అయితే అదే కార్తీక మాసం లాస్ట్ డే వ్లాగ్ అయితే. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.